హలో బ్రదర్స్, ఎటైనా లాంగ్ వెళ్ళినప్పుడు, బాగా ఎండ ఉన్నప్పుడు, దరిదాపుల్లో ఎక్కడ నీడలేనప్పుడు, ఇలా ఓ పెద్ద చెట్టు, ఇలా కూర్చోటానికి కూడా సిట్టింగ్ ఉంటే అప్పుడు వచ్చే ఆనందం మాటల్లో చెప్పలేం. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? కామెంట్ చేయండి. ఇంకా ఈ SuryaBhai ఏమో వాళ్ళ లవర్ మీద కోపంగా ఉన్నాడు అనుకుంటా, పొద్దున్నుండి ఒకటి రగిలిపోతున్నాడు. ఇంకా ఎండలోనే ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. ఇంకా ఇంటి దగ్గర వండింది నచ్చక మా నాన్న బిర్యానీ తీసుకురమ్మన్నా. ఇందులో కూడా మనకి ఉల్లిపాయ, నిమ్మకాయ, గోంగూర కట్టా రైతా ఇచ్చారు. ఫస్ట్ చూసి ఏంటబ్బా బిర్యానీలో పీసులు లేవనుకున్నా. తర్వాత ప్యాకెట్ రివర్స్ లో ఓపెన్ చేసి నన్ను అర్థమైంది. తర్వాత ప్యాకెట్ లో నుండి నాలుగు పీసులు బయటపడి, ఉల్లిపాయలు తక్కువ నేను ఇంట్లో కోసేసుకున్నా. ఇంకా నిమ్మకాయని గట్టిగా ఉల్లిపాయలను పిండేసుకున్నా. ఇంకా మిగిలిన నిమ్మకాయని పీసుల మీద, బిర్యానీ రైస్ మీద పిండేసా. ఫస్ట్ గోంగూరతో ట్రై చేద్దాం కొంచెం వేసుకొని, ఇంకా బిర్యానీ రైస్ లో కొంచెం కొంచెం కలుపుకొని, ఇంకా ఫ్రై పీస్ లో చిన్న పీస్ తీసుకొని గోంగూర కలుపుకున్న రైస్ లో పెట్టుకొని తింటే నిజంగా అదిరిపోయింది. నెక్స్ట్ కట్టతో ట్రై చేద్దాం కొంచెం పోసుకొని బిర్యానీ రైస్ లో కలుపుకొని, మళ్ళీ ఇంకో చిన్న పీస్ తీసుకొని ఆ రైస్ లో కలుపుకొని తింటే బానే ఉంది. నాకైతే గోంగూరతో నచ్చిందని బిర్యానీ మొత్తం గోంగూరతోనే తినేసా. మీకు బిర్యానీ దేంతో ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా బిర్యానీతో పాటు ఆనియన్ తింటూ నేనైతే ఒక ప్యాకెట్ ఖాళీ చేసా. ఇంకా వీళ్ళు ఇచ్చిన మజ్జిగని మనం ఎట్టో మజ్జిగ తాగం కాబట్టి పక్కన పడేసా. బిర్యానీ తిన్న తర్వాత థమ్స్అప్ తాగకుండా ఉండలేను. ఇంకంతే, ఓకే బాయ్.